హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం. మీ అందరూ ఎలా ఉన్నారు? నేను మీ చరణ్ తేజ. సో మరోసారి మీతో ఒక సూపర్ ఎగ్జైటింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాము. సో మీరు సినిమా లవర్స్ అయితే, ముఖ్యంగా టాలీవుడ్ ఫ్యాన్ అయితే ఈ వీడియో మీకు ఒక అద్భుతమైన ట్రీట్ అవుతుంది. కాబట్టి లైక్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం డైవ్ చేసేద్దాం ఒక సినిమాటిక్ యూనివర్స్లోకి. అదే ఎస్.ఎస్. రాజమౌళి అండ్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న భారీ సినిమా గురించి. ఫ్రెండ్స్, ఎస్.ఎస్. రాజమౌళి అంటే ఒక బ్రాండ్, ఒక సినిమాటిక్ మాంత్రికుడు. ఆయన సినిమాలు అంటే కేవలం సినిమాలు మాత్రమే కాదు, అవి ఒక అనుభవం. మగధీర, ఈగ, బాహుబలి, త్రిబుల్ ఆర్ లాంటి సినిమాలతో భారతీయ సినిమా స్థాయిని ప్రపంచవ్యాప్తంగా చాటిన రాజమౌళి ఇప్పుడు మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారితో కలిసి ఒక భారీ ప్రాజెక్ట్ని తెరకెక్కిచ్చేస్తున్నారు. ఈ సినిమా గురించి మాట్లాడుకోవడం అంటే ఒక సినిమా ఫ్యాన్కి స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ సినిమా గురించి ఎందుకంత హైప్ ఉంది, దీని వెనుక ఉన్న స్టోరీ ఏంటి అని ఒక్కొక్కటిగా చూసేద్దాం. ముందుగా ఈ సినిమాకి సంబంధించిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది రాజమౌళి మహేష్ బాబు గారి మధ్య మొదటి కలయిక. దాదాపు 15 సంవత్సరాల క్రితం అంటే 2010లోని వీళ్ళిద్దరూ కలిసి పనిచేయాలని అనుకున్నారు. మహేష్ బాబు గారు ఒక ట్వీట్లో కూడా ఈ విషయాన్ని పంచుకున్నారు. కానీ రకరకాల కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇప్పుడు సరైన సమయంలో సరైన స్టోరీతో వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. ఈ సినిమాకి టెంటేటివ్గా SSMB29 అని పేరు పెట్టారు. ఎందుకంటే మీకే తెలుసు మరి. ఈ సినిమా ఒక గ్లోబ్ ట్రోటింగ్ యాక్షన్ అడ్వెంచర్గా రూపొందుతుంది. రాజమౌళి గారు దీన్ని ఇండియానా జోన్స్ లాంటి సినిమాగా, కానీ భారతీయ సంస్కృతికి ఆధారంగా తీస్తున్నారు. ఈ సినిమా ఆఫ్రికన్ ఫారెస్ట్ అడ్వెంచర్గా ఉంటుందని, ఇందులో చాలా ఎమోషన్స్ ఉంటాయని రాజమౌళి గారి తండ్రి రచయిత వి విజయేంద్ర ప్రసాద్ గారు చెప్పారు ఒకసారి. ఈ సినిమా కథ విల్బర్ స్మిత్ రాసిన ట్రయంఫ్ ఆఫ్ the sun మరియు కింగ్ ఆఫ్ కింగ్స్ నవలల ఆధారంగా రూపొందించినట్లు సమాచారం. ఈ సినిమా బడ్జెట్ గురించి మాట్లాడుకుంటే, ఇది భారతదేశంలోనే ఇప్పటి వరకు తీసిన అత్యంత ఖరీదైన సినిమా కాబోతోంది. దాదాపు 1000 కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమా నిర్మితం అవుతోంది. రాజమౌళి, మహేష్ బాబు ఇద్దరు ఈ సినిమా కోసం రెవెన్యూ షేరింగ్ మోడల్ని ఎంచుకున్నారు. అంటే వాళ్ళు అడ్వాన్స్ తీసుకుని లాభాల్లో 40% పొందుతారు. ఇది సినిమా నిర్మాణానికి ఎక్కువ బడ్జెట్ వెళ్ళేలా చేస్తుంది. మహేష్ బాబు ఈ సినిమా కోసం తన లుక్‌ని పూర్తిగా మార్చుకున్నారు. జర్మనీలో ఇంటెన్స్ ఫిజికల్ ట్రైనింగ్ తీసుకున్నారు. ఆయన ఈ సినిమాలో హనుమాన్ లాంటి లక్షణాలతో కూడిన ఒక ఎక్స్‌ప్లోరర్ పాత్రలో కనిపించబోతున్నారని టాక్. ఇంకా ప్రియాంక చోప్రా ఈ సినిమాలో ఫీమేల్ లీడ్‌గా నటిస్తున్నారు. ఇది ఆమె తెలుగు సినిమాల్లో మొదటి ప్రాజెక్ట్ కావడం విశేషం. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నారు. బహుశా విలన్‌గా అని అనుకుంటున్నారు. జిషు సేన్ గుప్తా కూడా ఈ సినిమాలో భాగమవుతున్నారు. సినిమా షూటింగ్ 2025 ఫిబ్రవరిలో హైదరాబాద్‌లో మొదలైంది. ఒడిశాలో కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. కోరాపూట్లో తలమలి హిల్ టాప్‌లో కాశీని పోలిన ఒక భారీ సెట్‌ని నిర్మించారు. హైదరాబాద్‌లో కూడా కాశీని తలపించే సెట్లు తయారు చేశారు. ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్‌కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. రాజమౌళి మొదట విఎఫ్ఎక్స్ సీక్వెన్స్‌లను షూట్ చేయాలని నిర్ణయించారు. ఎందుకంటే ఈ సినిమాలో అవి చాలా కీలకం. సినిమా సంగీతం గురించి చెప్పాలంటే రాజమౌళి గారికి ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారు ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. సినిమాటోగ్రఫీ పిఎస్ వినోద్ హ్యాండిల్ చేస్తున్నారు. ఈ సినిమా తెలుగుతో పాటు తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో కూడా డబ్ చేయబడి 2027లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా షూటింగ్ సమయంలో కొన్ని లీకులు కూడా జరిగాయి. ఒడిశాలో షూట్ చేస్తున్నప్పుడు సెట్ ఫోటోలు, మహేష్, పృథ్వీరాజ్ల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనికి రాజమౌళి కాస్త అసంతృప్తి వ్యక్తం చేసి కొత్త సెక్యూరిటీ ఏజెన్సీని నియమించాలని సూచించారు. ఇది సినిమాపై ఉన్న ఆసక్తిని పెంచుతుంది. ఆసక్తిని చూపిస్తుంది. ఈ సినిమా గురించి మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇది కేవలం ఒక యాక్షన్ అడ్వెంచర్ మాత్రమే కాదు. ఇందులో భారతీయ చరిత్ర, పురాణాల ఛాయలు కూడా ఉంటాయి. కాశీ సినిమాలో ఒక కీలక పాత్ర పోషిస్తోందని, అది కేవలం ఒక బ్యాక్‌డ్రాప్ కాదు, ఒక క్యారెక్టర్‌లా ఉంటుందని చెప్పారు. ఈ సినిమా ద్వారా రాజమౌళి మరోసారి భారతీయ సినిమాని గ్లోబల్ స్థాయిలో నిలబెట్టాలని చూస్తున్నారు. మహేష్ బాబు ఈ సినిమా కోసం తన లుక్‌ని ఎందుకు సీక్రెట్‌గా ఉంచారంటే, ఆయన కొత్త లుక్ ఫ్యాన్స్‌కి సర్ప్రైజ్ ఇవ్వాలని. ఈ సినిమా షూటింగ్ 2026 వరకు కొనసాగుతుందని, అంటే రాజమౌళి సినిమాలకి సాధారణంగా లాంగ్ షెడ్యూల్ ఇది కూడా ఫాలో అవుతుందని అర్థం. ఈ సినిమాలో 200కి పైగా యునీక్ క్యారెక్టర్స్ ఉంటాయని, 1800 నాటి ట్రైబల్ గ్రూపులు కూడా భాగం అవుతాయని సమాచారం. రాజమౌళి ఈ సినిమా కోసం కెన్యా లొకేషన్స్‌ని రెక్కీ కూడా చేశారు. ఆయన తన స్టెప్సన్ కార్తికేయతో కలిసి ఆఫ్రికన్ జంగిల్స్‌లో స్కౌటింగ్ చేసి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ సినిమాలో రియల్ ఫారెస్ట్ లొకేషన్స్‌తో పాటు కట్టుకున్న సెట్స్ కలిపి ఒక హైబ్రిడ్ ఫార్మాట్‌లో షూట్ చేస్తున్నారు. ఈ సినిమా గురించి రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మహేష్ బాబు చాలా హ్యాండ్సమ్. ఈ సినిమా త్వరగా పూర్తి చేసి రిలీజ్ సమయంలో మహేష్‌ని మీకు పరిచయం చేస్తా, మీరు ఖచ్చితంగా ఆయన్ని లవ్ చేస్తారు అని అన్నారు. ఇది ఫ్యాన్స్‌లో ఇంకా ఎక్కువ ఎక్సైట్‌మెంట్ క్రియేట్ చేసింది. ఈ సినిమా రాజమౌళి గత సినిమాల్లాగే ఒక విజువల్ స్పెక్టాకిల్ అవుతుందని నమ్మకం. RRR success తర్వాత రాజమౌళి క్రియేటివ్ ఏజెన్సీస్ CWతో సైన్ చేశారు. ఇది ఈ సినిమాకి హాలీవుడ్ టచ్ ఇస్తుందని అంటున్నారు. అమెరికన్ యాక్టర్స్ కూడా ఈ సినిమాలో భాగం అవుతారని రూమర్స్ ఉన్నాయి. ఈ సినిమా ఒక్క భాగంగానే రిలీజ్ అవుతుందని రాజమౌళి నిర్ణయించారు, రెండు భాగాలుగా కాదు. ఎందుకంటే ఆయన అనవసరంగా కథని సాగదీయడం ఇష్టం లేదు. ఇది ఫ్యాన్స్‌కి ఒక క్లియర్ విజన్‌తో ఒక పూర్తి సినిమాటిక్ ఎక్స్‌పీరియన్స్ ఇస్తుందని భావిస్తున్నారు. అబ్బబ్బబ్బబ్బా! ఈ సినిమా గురించి మాట్లాడుతుంటే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. టైమే తెలియట్లా. రాజమౌళి, మహేష్ బాబు గారి కాంబినేషన్ ఎలా మ్యాజిక్ క్రియేట్ చేస్తుందో ఊహించడం కూడా కష్టం. మీరు ఈ సినిమా గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? కమెంట్స్‌లో మీ ఎగ్జైట్‌మెంట్‌ని షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్‌ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన కంటెంట్లు మీరు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ త్వరలో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tuned, stay happy. Bye bye.